Hey guys, happy Bhogi andariki. Munduga welcome to Chikki vlogs, welcome to another festival vlog andi. So ఈ వ్లాగ్ వచ్చేసి భోగి రోజు మార్నింగ్ అండి. అయితే భోగి ముందు రోజు నైటే నేను పిండి వంటలు చేసుకున్నాను. చూడండి, అంతా మెస్ అలానే ఉంది. Have to clean it all. And పిండి వంటలు ఏమేమి చేశాను అనేది ఇంకో వ్లాగ్లో అప్లోడ్ చేస్తాను, చూడండి. సో ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఫార్టీ అవుతుందండి. సో ఇక్కడ చాలా వేడి, అదే మన ప్లేస్లో అయితే అంత మంచుతో ఉంటుంది ఈ టైంకి. సో భోగి కాబట్టి bhogimantalu వేసుకుందాం ఫస్ట్ అయితే అని బయటకు వెళ్తున్నాము. సో మరీ కూల్ ఉండదు, బట్ మార్నింగ్ కదా అని చెప్పేసి పాప లేసేసరికి ఫస్ట్ అయితే స్వెటర్ వేయించేసాను.
Happy Bhogi Kanuma, happy Bhogi పొట్టుడు, happy Bhogi Ishu. Good morning, good morning, good morning పొట్టుడు. Ishu, Ishu.
So మా పాపతో మాకు ఫస్ట్ సంక్రాంతి, ఫస్ట్ భోగి తనది. సో ఇంకా స్టార్ట్ అయ్యాము. bhogimantalu ఎగ్జాక్ట్గా ఎలా చేయాలి మాకు అంత ఐడియా లేదు, చూస్తాం ఎంతవరకు చేస్తామో ఎంత క్యాప్చర్ చేస్తామో చూడాలి.
Let's go. Let's go.
ఓ చెలితారా.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే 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 సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా.
సో అలా bhogimantalu ఎంజాయ్ చేసాము, చాలా బాగా అనిపించింది మాకు. ఇంకా ఇంటికి వెళ్ళి అంతా సర్దాము. పాపనైతే పడుకోబెట్టేసా. అంతలో భాస్కర్ అరిటాకులు తెచ్చారు. సో అరిటాకుతో ఏం చేసా అనేది మొత్తం వ్లాగ్ చూడండి, తెలుస్తుంది.
ఉల్లాసం కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
ఇంకా అసలు సంక్రాంతి అంటే ముగ్గులు కదా, నాకు పెద్దగా ముగ్గులు రావు. సో ఇంకా ఇంటి ముందు ప్లేస్ కూడా లేదు అంతగా. సో నాకు వచ్చినట్టు rangoli అయితే వేశాను. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
సందళ్ళే సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగా సంక్రాంతి సందళ్ళే.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా.
సో ఇంకా అలా ముగ్గులు వేసుకుంటూ ముగ్గులు అయిపోయాక పాప లేస్తే తనకు స్నానం పోసి తినిపించి పడుకోబెట్టేశాను. ఇంకా మేము కూడా మంచి ఫ్రెష్ అయ్యి పూజ అయితే చేసుకున్నాము.
ఆనందాలే
త్రిషిక పడుకుంది కదా, ఇంకా తను పడుకుంది కదా ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పి మేమే ఇద్దరం పూజ స్టార్ట్ చేసేసి ఎండ్ చేసేసాము.
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన, అనురాగాలే నిండిపోవ గుండెలోన.
మమతల మాలలు తెచ్చి ఆ కలతలనే చెరిపేసి ముంగిట ముగ్గులు పెట్టి గొబ్బెమ్మల కొలువే చేసి.
మనమంతా చేరి ఆడి పాడే వేళ సంక్రాంతి పండుగ చేద్దామా, సన్నాయి పాటలు విందామా.
రోజు పూజ చేసుకోవడం నాకు అసలు కుదరదండి, ఒక్కదాన్నే ఉంటాను కదా, అన్ని పనులు చేసుకోవడం చాలా కష్టం అయిపోద్ది. బట్ పండగ రోజు మ్యాక్సిమం ట్రై చేస్తాను. మార్నింగే పూజ చేసుకుంటే అదొక ఒక తృప్తి, చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ పూజ అవ్వడమే ఆలస్యం, కుకింగ్ స్టార్ట్ చేశాను. భాస్కర్ nonveg అవి తీసుకొచ్చారు. సంక్రాంతి అంటేనే nonveg, మీరేమో తెలియదు కానీ మా తెలంగాణలో అయితే త్రీ డేస్ ఓన్లీ నాన్ వెజే ఉంటుంది. సో నేను కూడా chicken gravy and bagara rice అయితే చేశాను. అండ్ ఇంకా బొబ్బట్లు, మురుకులు, సో ఇంకా మా ఇంటి పక్కన వాళ్ళకు కూడా ఫుడ్ ఇచ్చేసి వచ్చాము. మన telugu ఫుడ్ టేస్ట్ కూడా చూడాలి కదా వాళ్ళు కూడా అని చెప్పి. సో ఇంకా మేము స్టార్ట్ చేసాము ఫుడ్. అరిటాకులో మంచిగా తిన్నాము చూడండి. Chicken gravy and bagara rice, రాత్రి చేసుకున్న మురుకులు. అండ్ మురుకులు అయితే నిజంగా చాలా చాలా బాగా వచ్చింది. అండ్ బొబ్బట్లు అయితే అద్భుతం, అమోఘం అన్నట్టుండే, చాలా బాగా వచ్చింది. సో అలా మేము ఒక పట్టు పట్టేసాము అరిటాకులో, చూసేయండి. అయితే మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలండి. ఏంటి అంటే త్రిషిక మా పాప రీసెంట్గానే బోర్లా పడింది. అండ్ సిక్స్ మంత్స్ కంప్లీట్ అవ్వడానికి ఇంకా ఫైవ్ డేస్ అనగా ఫైవ్ డేస్ ఉందనక బోర్లా పడిందండి. సో ఆ క్లిప్స్ చూపిస్తాను చూడండి.
Come on, Betty, come on, Betty. थोड़ा सा ही है. अले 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 अले. ये ये ईशमा. ये वेरी गुड बेटी, very good, very good, very good. అరే అరే, అక్కడ చూడు బేటి, అక్కడ చూడు. ये we reach first milestone.
So చూసారు కదా, చాలా డేస్ నుండి ఇట్లా పడదాం పడదాం అనుకుంటుంది కానీ పడలేకపోతుంది. సో ఫైనల్లీ ఆ రోజు మార్నింగ్ భాస్కర్ ఉండే, మేబీ సండే సాటర్డే సంథింగ్ ఏదో. సో ఆయన ఉన్నప్పుడే బోర్లా పడ్డం అనేది కొంచెం స్పెషల్ మాకు. సో ఇద్దరం దగ్గరుండి చూసాము. So it's one of her milestone. So I had decided to celebrate her every milestone అన్నట్టు. సో చిన్నగా సెలబ్రేట్ చేద్దాం ఏదన్నా అనుకున్నాను. బట్ ఇక్కడ మాకు ఎవరున్నారు, నేను, భాస్కర్, పాప. సో telugu ఫ్యామిలీస్ని ఇన్వైట్ చేసి చేద్దాం అనుకున్నా. బట్ అన్ఫార్చునేట్లీ అందరూ బిజీ ఉండే. సో అప్పుడు చేద్దాం ఇప్పుడు చేద్దాం అని చెప్పేసి పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాను. ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ అయింది. సో ఈరోజు సంక్రాంతి కదా అని చెప్పేసి ఈరోజు బోర్లా పడితే బొబ్బట్లు చేస్తారంటారు కదా, అందుకే బొబ్బట్లు అయితే చేశాను. సో దానికే రెడీ చేస్తున్నాను. పాపతో పాటు భాస్కర్ కూడా పడుకున్నాడు. It's almost three thirty three ఆ టైంకి ఆఫ్టర్నూన్ మంచిగా పడుకున్నారు. సో వాళ్ళు పడుకునే వరకు నేను మంచిగా రెడీ చేసేయాలని చెప్పి మొత్తం ప్రిపరేషన్ అయితే చేశాను. సో ఇలా సింపుల్గా చేశాను. ఎలా ఉంది కమెంట్ చేయండి.
నిద్ర చేసింది.
సో లేచేశారు. టైం ఆల్మోస్ట్ ఫోర్ థర్టీ అవుతుండే. సో ఇంకా ఇంటి పక్కన వాళ్ళని కూడా పిలిచాను, మరి ఎవరు లేకపోతే బాగోదు కదా అని చెప్పి.
ఫోన్ పెట్టినా అని ఫోనే చూస్తుంది, ఫోనే చూస్తుంది. అమ్మ అమ్మా
బోర్లా పడ్డది కదా, ఎప్పుడెప్పుడు బొబ్బట్లేసి బోర్లా పెడదామంటే పొద్దున్నుండి పడుకొని ఉంది. అట్లీస్ట్ పూజలో కూడా కూర్చోలేదు. చూడండి ఇంకా నిద్రలోనే ఉంది. సో ఈ డ్రెస్ వచ్చేసి అమ్మ వాళ్ళు అన్నప్రాసన అప్పుడే చాలా డ్రెస్సెస్ కొనిపించారు. So one of the dress ఇది. ఇంకా క్లియర్గా చూపిస్తాను. సౌత్ ఇండియాలో ఏమో తీసుకున్నట్టున్నాం, టూ థౌజండ్ ఏమో పడింది. చాలా బాగుంది, అంటే కంఫర్ట్గా ఉంది. మార్నింగ్ నుండి ఇదే డ్రెస్లో ఉంది. సో ఇంకా స్టార్ట్ చేద్దాం. బొబ్బట్లు వేసేసా, రెడీ చేసేసా. చూపియనా నీకు? చూపియనా? పదా. फेंको ईशु को नीचे फेंको, ईशु को नीचे फेंको, बीच में रख देना आंटी। हाँ वो ऐसे घूमेंगी ना। ఈషు రాటలు తీసుకో, రాటలు రాటలు అగో అక్కడ ఉంది. telugu పెట్టే, telugu పెట్టే, telugu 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 వదిలేసి. సో చూసారు కదా, అలా క్యూట్గా అయిపోయింది. చిన్నగా సెలబ్రేట్ చేశాను. బోర్లా పడింది చూసారు కదా, భలే క్యూట్ ఉండే. అండ్ మరి భోగి అన్నప్పుడు bhogipallu కూడా వేయాలి కదా. సో మా Trishika first Sankranti, first Bhogi, first bhogipallu అది కూడా చేసేద్దాం రండి. సో నేనైతే కొన్ని అక్షింతలు, ఫ్లవర్స్ అండ్ రేగ్గాయలు, కొన్ని చెరుక్కడలు అండ్ కొన్ని కాయిన్స్ వేసుకున్నాను ట్రేలో. మంచిగా దీనికి కూడా చాలామంది మంచి డెకరేట్ చేసుకుంటారు, బట్ నేను జస్ట్ kites పెట్టేసా బ్యాక్ సైడ్ సింపుల్గా. ఇంకా కూర్చోలేదు, అందుకే చైర్లోనే కూర్చోపెట్టేశాము.
ఏ మేము పైకి వచ్చేసాం. హాయ్ బోలు, హాయ్ బోలు త్రిష, హాయ్ బోలు రిషిక, హాయ్ బోలు, హాయ్ బోలు. మేము కైట్ ఎగరేయడానికి వచ్చాము. మస్తు గాలి వస్తుంది. ఏం చేస్తా ఇట్లా వేసింది, ఇట్లా ఎందుకు చంపినావు?
అట్లనే చింపాలి, అది బ్యాలెన్స్ ఉంటుంది కదా మనకి. తెలియదు కదా మనకి ఎగిరేది కదా, అందుకోసమే అట్లా ఉంది.
అబ్బో వెనక బట్టలన్నీ వస్తున్నాయి వీడియోలో. ఏహే ఎగిరేస్తుండే, అసలు ఎగురుతుందా లేదో చూద్దాం గైస్. సంక్రాంతి వచ్చింది తుమ్మెదా, సరదాలు తెచ్చింది తుమ్మెదా. ఏహే ఎగిరేస్తుండే ఎగిరేస్తుండే.
ఎక్కడ
ఏ ఎగురుతుంది డాడీ, డాడీ కైట్ ఎగురుతుంది బేటే. థ్రెడ్ అయిపోతే ఇంకోటి కట్టుకుంటున్నాడు. బాగానే ఎగిరింది, బాగానే ఎగిరింది గైస్. ఆయన కట్టిన కట్టిన కవర్ పోయింది గైస్, తెగిపోయింది. అది బ్యాలెన్స్ తప్పుతుంది, ఇంకా వచ్చేస్తుంది.
బ్యాలెన్స్
ఎక్కడుంది? అగ్గో
కంట్రోల్ కర్మ ज़्यादा
అబ్బాయి ఇతనే దిన్ మే.
ने एच कर दे, एच कर ले, पकड़ तो सही।
वो लास्ट में
అరే కింద పడిపోయింది. इधर देखो, हाय, इधर आ, इधर आ, इधर आ, इधर। ए पकड़ोगी, पकड़ोगी। పాపని పట్టుకోవా, మస్తు బరువు అవుతుంది.
Bye guys, ఇక్కడితో మా భోగి సంక్రాంతి వ్లాగ్ ఎండ్ చేస్తున్నాం. బాయ్ చెప్పు బేటి, బాయ్. వీడియో నచ్చితే share, like, comment and subscribe. Bye guys. So చూసారు కదండి, మా భోగి మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్స్లో కమెంట్ చేయండి. And I wish you happy Sankranti again. ఈ సంక్రాంతి నుండి మీకు అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ సైనింగ్ ఆఫ్. Bye guys.